హైదరాబాద్ మెట్రో స్టేషన్ జూబ్లీ హిల్స్ స్టేషన్లో ఉన్నాం. అయితే అసలు ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెట్రో రైల్ని చేతులు ఎందుకు మారింది నిర్వహణ అంటే, ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఏం జరుగుతుందంటే, ఇది చాలా అప్పులు ఉన్నాయి మాకు, మేము ఇది నిర్వహించలేము అని చెప్తూ హైదరాబాద్ మెట్రో వాళ్ళు ఏం చేశారంటే తమ వాటాని ప్రభుత్వానికి అమ్మేసుకున్నారు. ప్రభుత్వానికి అమ్మేసుకున్నారు. ప్రభుత్వం ఒక రకంగా దీన్ని తీసుకుంది. ఎలా అంటే, ఈ వారికి ఉన్నటువంటి బకాయిలు తామే చెల్లిస్తామని, దానికి సంబంధించిన అప్పు అంటే ఏదైతే ఈ మెట్రో స్టేషన్స్కి అప్పు అయితే ఉందో హైదరాబాద్ మెట్రోకి పదమూడు వేల కోట్లు అప్పు కానీ, అది తీసుకున్న రుణం కానీ మొత్తం కలిపి ప్రభుత్వమే టేక్ ఓవర్ చేస్తుంది. ఆ కోణంలో చూసినప్పుడు ఏంటంటే దాదాపుగా ఈ స్టేట్ గవర్నమెంట్ మీద ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్ ఏమంటారు ఇది పడుతుంది మనకి. ఏం చెప్పచ్చు అంటే, ఈ ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్ కూడా ఈక్విటీ రూపంలో ఉండేదాన్ని నైంటీ పర్సెంట్ హైదరాబాద్ మెట్రోది, హైదరాబాద్ మెట్రోకు ఉన్నటువంటి అప్పు, రుణం, నష్టాలు ఈ మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తుంది ఈక్విటీ రూపంలో. ఇప్పటికీ టెన్ పర్సెంట్ రూ గవర్నమెంట్ వాటా, ఇది టెన్ పర్సెంట్ మాత్రమే. మిగిలిన నైంటీ పర్సెంట్ ఎల్ అండ్ టి దగ్గరే ఉంది. ఎల్ అండ్ టి అంటే లార్సన్ అండ్ టూబ్రో. ఉన్నప్పుడు ఏం చేశారంటే, ఇది యాక్చువల్గా రెండు వేల పదిహేడులో మనకి ప్రారంభమైంది పనులు అనేది. మధ్యలో కరోనా టైంలో కాస్త ఆగిపోయినా కూడా, కరోనా టైంలో ఆగిపోయినా రెండు వేల పద్దెనిమిదికి ఫస్ట్, తర్వాత పంతొమ్మిదికి సెకండ్, ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెట్రోకి వచ్చేసి నాలుగు లక్షల మంది రోజు జర్నీ చేయగలుగుతున్నారు. అయితే ఈ జర్నీ ఖర్చులు ఎక్కువవుతున్నాయి, తడిసి మోపెడు కాదు మెట్రో రైలు ఎంత అవుతున్నాయి, వ్యయము ఎక్కువ అవుతుంది, పెట్టాల్సిన పెట్టుబడి పెరుగుతోంది, లాభాలు మాత్రం రావట్లే. పోనీ మెట్రోకి ఛార్జీలు ఏమైనా తక్కువ ఉన్నాయా అంటే ఛార్జెస్ ఏం తక్కువ లేవు. మినిమం ఒక రెండు కిలోమీటర్లకి ట్వెల్వ్ రూపీస్ ఉంటుంది. ఆ తర్వాత పెరిగే కొద్దీ అలా పెరుగుతూ పోతూ మ్యాక్సిమము సిక్స్టీ రూపీస్ వరకు ఈ ఖర్చు అవుతుంది ఒక టికెట్కి. పోనీ సీజన్లు ఏమన్నా ఉంటాయా అంటే ఏది నెలవారీ పాసులు తీసుకోవడానికి మెట్రోలో అలాంటి ఫెసిలిటీ లేదు. సో ఈ ప్యాసింజర్లు లేదంటే మన కమ్యూటర్లు వీళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు టికెట్లు కొనుక్కోవాల్సిందే, లేదంటే ఏదైనా కార్డు కానీ. ఇలాంటి తరుణంలో స్టేట్ గవర్నమెంట్ దీన్ని తీసుకొని ఏం చేయబోతుంది అంటే ఇంకొక రీజన్ కూడా ఉంది. అదేంటి అంటే స్టేట్ గవర్నమెంట్ తీసుకోవడానికి రీజను మెట్రో సెకండ్ ఫేజ్కి, ఇదంతా ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన విషయం. మెట్రో సెకండ్ ఫేజ్కి వచ్చేసి ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేయాలి. స్పాన్సర్ చేయటం అంటే అనుమతి ఇవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఎల్ఎన్టీతో పాటే మీరు ఒక కోఆర్డినేషన్ చేసుకొని రండి, అప్పుడు అనుమతిస్తామంటుంది. సో ఎల్ఎన్టీనేమో ట్రాక్ షేరింగ్కి సర్వీసింగ్కి ఓకే చెప్పట్లేదు. దేనికి? ఫస్ట్ ఫేజ్లోనే మాకు తడిసి మోపుడైంది, నష్టాలు వస్తున్నాయి, మేము భరించలేము అని. ఇక్కడ ఇక వేరే మార్గం లేక ఎల్ఎన్టీ తాలూకు వాటా కొనేస్తే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, సో ఇది మేము మేము రెడీగా ఉన్నాం సెకండ్ ఫేజ్ ఎక్స్పాన్షన్కి, సెకండ్ ఫేజ్కి మాకు పర్మిషన్ ఇవ్వండి అని అడగటానికి, లేదంటే ఆ తర్వాత నిధులు కూడా మెట్రో కోసం ఇంత నిధులు కేటాయించిందంటే కేంద్ర ప్రభుత్వం తీసుకోవడానికి రెడీగా ఉంటుంది. లేదు స్టేట్ గవర్నమెంటే ఆ మిగిలినటువంటి సెకండ్ ఫేజ్లో ఏదైతే ఈ షామీర్పేట, శంషాబాదు, అలానే పాత బస్తీ వైపు ఏవైతే చెప్తున్నారో మూడు లైన్లుగా ఇప్పటికే ప్రచారం కూడా సాగింది కదా, మూడు లైన్లుగా శంషా మన మెట్రో సెకండ్ ఫేజ్ ఆధునీకరించబోతున్నాము, కొత్తగా తీసుకోబోతున్నాము అని, దానికి సంబంధించి అనుమతి కేంద్రం ఇప్పుడు ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే ఇప్పటిదాకా మనకి ఏ యొక్క మెట్రో నడిచినా కూడా ఢిల్లీలో కానీ ఇంకో చోట కానీ మొత్తం గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడుస్తుంది. ఒక తెలంగాణలోనే త్రిబుల్ పి పద్ధతిలో నడిచింది ఇప్పటిదాకా. సో ఇకపై ఏంటంటే ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ ఒకటి పెట్టేసుకొని, అంటే ఇప్పుడు ఎల్ఎన్టీ ప్లేస్లో ఇంకొక నిర్మాణ సంస్థ రావాల్సిందే. అది ఎవరు వస్తారు? నవయుగ వస్తుందా, లేకపోతే ఎంఈఎల్ మెగా వస్తుందా, లేకపోతే టాటా వాళ్ళు వస్తారా, ఇంకెవరు వస్తారనేది టెండర్లు పిలిచిన దాన్ని బట్టి ఉంటుంది. ప్రస్తుతానికి ఏంటంటే మెట్రో సెకండ్ ఫేజ్కి మార్గం సుగమమైంది. దీనికోసం సెంట్రల్ గవర్నమెంట్ అనుమతిస్తుందా లేదా, ఎంతసేపట్లో అనుమతి, అదే ఎంత కాలంలో అనుమతిస్తుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను బట్టి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వంకి ఇప్పుడు పదిహేను వేల కోట్లు భార భారం పడబోతుంది ఈ ప్రాజెక్టుని టేక్ ఓవర్ చేయటం వల్ల. అయితే పొలిటికల్గా చూసినప్పుడు ఢిల్లీలో మెట్రోలో లేడీస్కి ఫ్రీ అన్నారు రెండు వేల పంతొమ్మిదిలో, కానీ అది కుదరలా, ఎందుకంటే వైబిలిటీ కాదులేండి అని చెప్పేసి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్లో బస్సులు వరకు ఫ్రీగా ఇవ్వాలి గారు, కానీ ఈ మెట్రో రైళ్ళకి కానీ మామూలు రైళ్ళకి కానీ ఇంతవరకు ఇవ్వాల. మరి ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం ఏమైనా చేస్తుందా ఆ దిశగా అనేది చూడాలి మనం.
అసలు ఇది ఎలా మార ప్రారంభమైంది అంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మెట్రోకి సంబంధించి మేటాస్ అంటే సత్యం తాలూకు ఒక సబ్సిడరీ ఏర్పాటు చేశారు. అప్పుడు మేటాస్ అని, సత్యంని తిరగేస్తేనే మేటాస్ అని వస్తుంది. మేటాస్ ఇన్ఫ్రా టెండర్లు పిలవడము, మేటాస్ ఇన్ఫ్రాకి ఇద్దామనుకోవటము, ఆ డెవలప్మెంట్, ఆ చుట్టుపక్కల భూమిని తీసుకోవటము, ఇలాంటి వాటికి ఒక పునాది వేశారు ఆయన.
అప్పుడెప్పుడో రెండు వేల ఎనిమిదిలో ఏడులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలు మెట్రో కోసం టెండర్లు పిలిస్తే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ భాగస్వామ్యంలో మొదలు మేటాస్ అనే ఒక సంస్థ వచ్చింది. చాలా ఆశ్చర్యంగా ఆ రోజు పత్రికలు అన్నీ రాసినాయి, ఈ సంస్థ ఉల్టా గవర్నమెంట్కి పైసలు ఇస్తుందంట, గవర్నమెంట్ డబ్బులు పెట్టే అవసరం లేదంట, అంటే ఇందులో ఇన్ని లాభాలు ఉన్నాయా అన్నట్టుగా ఆ రోజుల్లో వార్తాపత్రికల్లో కథనాలు వచ్చినాయి. అంటే మెట్రో అనేది చాలా లాభసాటి అని చెప్ప మేము దిగిపోయే నాడు రెండవ అతిపెద్ద metro network in the country was Hyderabad. ఇంకా అద్భుతం ఏంటంటే, ఏ మాట కా మాట ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే ఓఆర్ఆర్ నిర్మాణం చేశారో ఒక మంచి పని చేసినారు. అందులో ఏం చేసినారు, ఓఆర్ఆర్ చుట్టూతా మెట్రో రైల్ కారిడార్ కూడా స్థలం సేకరించి పెట్టినారు. అందుకే మేమేమనుకున్నామంటే మెట్రో అనేది రహేజా మైండ్ స్పేస్ నుంచి, ఎందుకంటే అక్కడ లక్షల మంది IT ఉద్యోగులు రావడం పోవడం, ఓఆర్ఆర్ ఎట్లాగుంది, వచ్చి రాగానే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ఏందండి, అనాలోచితంగా బాధ్యతారాహిత్యంగా, నాకు తెలిసి మొదటిదో రెండోదో నిర్ణయం రాగానే ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు. ఎందుకు రద్దు చేశారు అని ఎవరైనా అడిగితే ఆయన చెప్పిన కారణం కానీ ఇంకోటి కానీ ఎంత అనాలోచితం, ఎంత కుత్సితం అంటే అసలు అర్థము పర్థం ఏది లేదు. అప్పటికే టెండర్ అయిపోయింది, ల్యాండ్ అక్విజిషన్ కూడా చాలా పరిమితంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ చెప్తున్నాను నేను, కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు కట్టిన ఓఆర్ఆర్లో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో చుట్టూతా మెట్రో కారిడార్ పెట్టినారు. అందులో దాన్ని వాడుకుని జల్ది కడదాం అనుకుంటే రాగానే ఫస్ట్ క్యాన్సల్.
మెట్రో అలైన్మెంట్ ఉన్న చోట ప్రతి చోట కూడా భూములు మెట్రోకి ఇవ్వటం ద్వారా ఏం జరిగిందంటే, భూముల కోసం మళ్ళీ ఆ సేకరణ కోసం వెళ్లాల్సిన అవసరం లేకుండా పోయింది రెండు వేల తొమ్మిదిలోనే. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలకు ఈజీ అయింది అది. సో అలా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ మెట్రోని ఈ సునాయాసంగా చేయగలిగారు. ఎన్నేళ్ళు పట్టినా సరే ఈ రోజున హైదరాబాద్లో మెట్రో అనేది మామూలుగా రొట్టకొట్టుడు రొటీన్గా చెప్తూ ఉంటారు కదా, ఒక మణిహారం అని, మరొకటని మరొకటని. ఆ కోణంలో చూసినప్పుడు మెట్రో జర్నీ అనేది ఒక లగ్జరియస్ హై ఎండ్ జర్నీగా మారింది. లగ్జరియస్ కాదు కానీ అంటే చూడటానికి. ఇప్పుడు ఈ రోజున ఎంజీబీఎస్ మునిగిపోయిందన్నా, లేకపోతే కింద వర్షం పడి ట్రాఫిక్ స్లోగా సాగుతుందన్నా మెట్రో మాత్రం ఆగదు. అఫ్కోర్స్ ఇక్కడ కొన్ని అడ్డంకులు ఉంటాయి, కానీ మెట్రో జర్నీ అనేది ఒక స్మార్ట్ సిటీకి ఉండాల్సిన లక్షణాల్లో ఒకటి మెట్రో, అది చేకూర్చుకోగలిగింది హైదరాబాద్. ఇప్పుడు ఈ మెట్రోని స్టేట్ గవర్నమెంట్ తీసుకోవడం ద్వారా సెకండ్ ఫేజ్కి ఎలా తీసుకెళ్ళగలుగుతుంది, ఎక్కడెక్కడ ఎంత త్వరగా చేయగలుగుతుంది అనేది కాలం నిర్ణయిస్తుంది. బై.